బాగు చేసిండు. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించిన.
హల్లెలూయా. మరి పాపకు బాగా జ్వరం వచ్చినది. మరి అయ్యో దేవుడా, జ్వరం వచ్చిందని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు ఆ నైటే జ్వరం బాగు చేసినాడు. చెప్పమ్మా.
సమయం ఇచ్చిన మీ అందరికీ వందనాలు. మన మంగళవారం నైట్ మా బిడ్డ మస్తు జ్వరం వచ్చింది. పాప అన్న ఫుల్ జ్వరం వచ్చింది. బుధవారం తెల్లవారుజామున ఊరు తిరుగుతాం చర్చిలోకి వచ్చినాక, అయ్యా నా బిడ్డకు జ్వరం తక్కువ, నేను ఊరు తిరిగి వస్తాను, నాకు బిడ్డకు జ్వరం మొత్తం తక్కువ తండ్రి, నేను మందిరంలో సాక్ష్యం చెప్తాను. ఇక్కడ ప్రార్థన చేసుకొని ఊరు తిరిగి వచ్చేసరికి నా బిడ్డకు జ్వరం తక్కువైంది, మంచిగా ఉంది. అప్పటి నుంచి జ్వరం లేదు.
గట్టిగా సపోర్ట్ కొట్టండి.
దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. దేవుడు జ్వరం నేర్పించినాడు, బాగు చేసినాడు.
దేవుని నామానికి మహిమ కలుగును. నిన్న పొద్దున్న 9 గంటలకు మా అన్నకు మధుర నుంచి బాగా జ్వరం వచ్చింది. 9 గంటలకు పోయినా, కారు ఎక్కించుకుని పోతే పోయే వరకు ఫస్ట్ నేను నా దగ్గర ఫోన్ లేదు.
అక్కడ చూసి చెప్పాను.
ఏమైంది రా అంటే నాన్న బాగాలేదు రా రానగానే ఉరికినా. ఉరకంగానే ఫస్ట్ నంబర్ తీసుకో పాస్టర్ అని నంబర్ తీసుకొని ఫోన్లో కొట్టుకొని పోయినా. పోయినాక పోగానే ప్రార్థన చేయించిన, అమ్మ అని చచ్చిపోతాను మా అన్న మస్తు ఏడుస్తుండు, బాగా దమ్మొస్తుంది.
బాగా దమ్మొస్తున్నా,
ఏడిసి మొత్తం పోగానే ప్రార్థన చేయించిన. ప్రార్థన చేయించగానే 5-10 నిమిషాలకు మొత్తం చలి జ్వరం తొందరగా తక్కువైంది. తక్కువైనాక ఒక గంట తర్వాత మళ్ళా నాకు మస్తు నొప్పి లేస్తుంది బుజ్జి, నాకు ఛాతీలానే మొత్తం రోడ్ల మీద ఉరుకుతుండు. అయ్యా రోడ్డు మీద పోయి కింద పడ్డాడు. కింద పడ్డాక పోయి మళ్ళా తర్వాత నాకు ఏం చేయాలో కూడా తోస్తలేదు అసలు, నా దగ్గర ఫోన్ లేదు ఏం లేదు. అయితే దెబ్బ దెబ్బ కారు తీసుకొచ్చి కార్లు ఎక్కించినాం. కార్లు ఎక్కించినాక పోతుంటే ఏ హాస్పిటల్ కూడా తీసుకోవాలని మళ్ళీ అయ్యతోటి కూడా చెప్పిన, అయ్యా మాకు ఏం తోస్తలేదు, మాట కూడా వస్తలేదు అయ్యా, అయ్యా అని మస్తు అయ్యతోటి ప్రార్థన చేయించిన. అయ్యా ఇప్పుడైతే నాన్న హాస్పిటల్ పోయేంతసేపు అన్నా బ్రతకాల, ఇప్పటికే తండ్రిని కోల్పోయి ఉన్నాం తండ్రి అని మస్తు ప్రార్థన చేసుకుంటా కార్లో కూర్చొని పాస్టర్ తోటి ప్రార్థన చేయించిన. పాస్టర్ ఉండి అమ్మ అక్కడ చూస్తారమ్మా అని అయ్య చెప్పినప్పుడు హాస్పిటల్ తీసుకుపోయినాక హాస్పిటల్ తీసుకుపోయే వరకు మా అన్నకు నోరు వచ్చింది అయ్యా ప్రార్థన వల్ల. అయ్యా చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా.
ఇంకొక సాక్ష్యం ఏంటంటే పొద్దున ఆరాధనలో ఇక్కడ అందరూ దేవుని పాటలు పాడుతుంటే దేవుడు నా కను దృష్టి ఈ మందిరం మీద ఉంది అయ్యా, నా అయ్యతోటి మాట్లాడినట్టు దర్శనం వచ్చింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా. వాళ్ళ అన్న నాగేష్ నిన్న, నరేష్
నాగేష్.
నాగేష్ నిన్న చనిపోతాడే, బాగా దమ్ము ఆయాసం, ప్రార్థన చేసిన ప్రభు అతను చనిపోతు బ్రతకలయ్యా అని ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన, ఏం కాదు బాబు బ్రతకనన్నా దేవుడు బ్రతికించినాడు. ఆరాధనలో దేవుని కనుదృష్టి మందిరం మీద ఉందని దేవుడు మాట్లాడినట్టు దర్శనం వచ్చినది. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. చెప్పమ్మా.
చిన్న సాక్ష్యం, అయ్యగారిని అమ్మగారిని కుటుంబాన్ని దీవించిన.
నాకు మొత్తము పండుగ నాడు, బుధవారం నాడు మొత్తం నోరు మాట్లాడొస్తలేదు, గొంతు పడిపోయింది. అసలు వాక్యం అందామన్నా ప్రార్థన చేద్దామన్నా కూడా నోరు వస్తలేదు. అయ్యా ఒకసారి చేయమన్నాడు. అయ్యా, అమ్మ చెప్పింది అయ్యా, నేను చేస్తా తీయ్యా అని చెప్పిన. అప్పుడు అయ్యా దేవుడు ఈమెను ఆడుకోమన్నప్పుడు నా స్వరం విని మంచిగా నా నాలుక స్వరం అంతా విన్నది. నన్ను బహు బలంగా వాడుకొని రాగానే ఆరాధనలో ఎగిరి ఆకాశం తట్టు దూతలు ఆడుతున్నాయి. ఆడుతున్నప్పుడు ఇంకా ఎగిరిపోవాలని అనిపిస్తుంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
హల్లెలూయా. బాగా జ్వరం, బలహీనత ఉండి మరి ప్రార్థన చేసిన మందిరంలోకి రాగానే దేవుని దూతలు ఇట్లా తిరుగుతున్నాయి. ఇదిగో అమ్మ దర్శనం చూసినది, దేవుడు బలం ఇచ్చినాడు. గట్టి చప్పట్లు కొట్టండి. మంచిది, చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న నాకు బాగా మెడ నొప్పి లేచింది. అయ్యకు ఫోన్ చేయగానే ప్రార్థన చేసిన, తక్కువైంది. ఇప్పుడు ఆరాధనలో ఆరాధిస్తున్నప్పుడు పరలోకం నుండి ఒక పెద్ద పావురం దిగి వచ్చి పెద్ద రెక్కలతో ఈ మందిరం మీకు ఇట్లా రెక్కతో ఇట్లా చాపినట్టు దర్శనం వచ్చింది.
రెక్కలతో, గట్టి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చూసినావా, దేవుని ఆకాశం తెరవబడాది, దేవుని రెక్కలేమో ఇట్లా అల్లాడుతుంది మీ మీద. అందుకని దేవుని రెక్కల కింద ఉండాలని దేవుడు చెప్తున్నాడు. కిడ్నీలో రాయి ఉన్నది, ప్రార్థన చేసిన బాగా ఏడుస్తున్నా, అయ్యా నేను తట్టుకోలేకపోతున్నాను. ఏం కాదు బిడ్డ, ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయగానే దేవుని నొప్పి నుండి విడిపించాడు. గట్టి చప్పట్లు కొట్టండి. ఎంత అవస్థ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
చెప్పమ్మా.
మాది మంతపురి. నాకు ముగ్గురు బిడ్డలు. ముగ్గురు బిడ్డలు వెనుక మళ్ళా గర్భంతో ఉన్నప్పుడు నాకు నేను చూసి అంటున్నా, నాకు వద్దు, నేను అబార్షన్ చేయించుకుంటాను. మా అత్త వాళ్ళతోని, మా అమ్మ వాళ్ళతోని, అందరితోని ఫోన్ చేపించి చెప్తున్నా. చెప్తుంటే మళ్ళీ సడన్గా అయ్య గుర్తుకొచ్చి, అయ్య ఫోన్ చేద్దాం ఉండని మా అత్త అన్నది. అనగానే ఫోన్ చేసినాం. అయ్య ఫోన్ చేస్తే, అమ్మా నువ్వేమన్నా కడుపులో పెట్టుకున్నావా? దేవుడు ఇస్తాడు నీకు కుమారుని, నాతోని దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు ఇస్తాడు, నువ్వేం భయపడకు, నీకేం కాదు, నీకు ఆ సమయంలో నాకు బాటిల్ ఎక్కుతున్నాయి, నీకేం కాదు, నీకు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు నీకు గర్భఫలం ఇచ్చినప్పుడు కుమారుని ఇస్తాడు, నువ్వు ముగ్గురు వెనుక ఏం కాదు, దేవుడు ఇస్తాడు, నీ ప్రార్థనలో పెడతాను అయ్యా అన్నాడు. అయ్య ద్వారానే నాకు కుమారుడు పుట్టిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. దేవుడు ఇస్తున్న గర్భఫలం ఎవరు అపార్షన్ చేయొద్దు, ఎందుకంటే దేవుడు గొప్ప కార్యం జరిగించినాడు. మంచి ముగ్గురు కుమార్తెలు వెనుక దేవుడు మంచి కుమారుని ఇచ్చినాడు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. బాబును కూడా దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నిన్న ఈరోజు మబ్బుల 4, 3:30 అయిపోయింది. అప్పుడు మేలుకొచ్చింది. లేచి పడుకొని ఇట్లా కళ్ళు మూసుకొని స్తుతించుకుంటూ ప్రార్థన కళ్ళు మూసుకొని పడుకొని చేసుకున్నా. చేసుకుంటే అట్నే నిద్రపోయినా. నాకు కలలో ఇంత ఒక అమ్మాయి నా పక్కనే కూర్చొని, ఆ దేవునికి మహిమ కలుగును గాక, ఆ దేవునికి మహిమ కలుగును గాక అని అట్లా నాలుగైదు సార్లు అంటుంది నన్ను చూసుకుంటా. ఆ దేవుడే చేసిండు కార్యం, ఆ దేవుడే చేస్తాడు కార్యం, ఇంకా చేస్తాడు, ఇంకా చేస్తాడు అని ఆ అమ్మాయి అంటుంది. చిన్న దర్శనం దేవుడు దీవించుగాక.
హల్లెలూయా. చెప్పమ్మా, తొందరగా రా.
నా పేరు కవిత. అయ్యకు వందనాలు. మాది మంతపూరే.
మంతపూర్లో వచ్చిన మా దగ్గర.
ఇంతకుముందుకు నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. మళ్ళీ తర్వాత రెండు కాన్పులు పోయినాయి. ఇట్లా కాన్పులు పోతున్నాయి ఎందుకు దేవుడా అని అయ్యా గుర్తుకొచ్చిండు. అయ్యా ఇట్లా కడుపులు పోతున్నాయి, అంతున్నాయి దేవుడు తీసుకుంటుండు, నా పానం కూడా మొత్తం నష్టం చేస్తుండు దేవుడు అని అనుకున్నా. అయ్యా కూడా ప్రార్థన చేసిన, రెండు కాన్పులు పోయినాయి. ఇక అట్లనే ప్రార్థన పెడతామా, ఏం కాదు నీకు, మళ్ళా గర్భఫలం ఇస్తాడు దేవుడు అని అయ్యా అన్నాడు. అనగానే మళ్ళీ ఈయన కడుపులో పడ్డాడు. ఈయన కడుపులో పడ్డాక 3 నెలలకు మళ్ళీ అట్లనే బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అయితే అయ్యా మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది, 3 నెలలకు కూడా మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది, అట్లా ఎందుకు అవుతుందో అట్లా అనుకుని మస్తు బాధపడ్డా. ప్రార్థన కూడా చేసుకుంటా దేవుడు అయ్యా ప్రార్థన వల్ల నాకు చక్కని కుమారుని ఇచ్చాడు. 3 నెలల నుంచి 3 నెలల దాకా, 9 నెలల దాకా కాపాడిండు అయ్యా.
హల్లెలూయా. ఎందుకంటే రెండు మూడు గర్భఫలాలు పోయినా ఇది కూడా పోతాను ఏడ్చిన, ఒకటే రక్తం వస్త్రం అయ్యేది. బాగా ఏడ్చిన, ప్రభా రక్తం అంతా పోతున్నది, ఆపయ్యా కాలు మొక్కుతని ఏడ్చుకుంటే ప్రార్థన చేస్తే దేవుడు ఈ 3 నెలలు కూడా పోతాను ఏడ్చిన, ఏం కాదు బిడ్డ నేను చెప్పిన కదా ఆగుతుందని చెప్పిన ఆ రక్తం ఆపినాడు దేవుడు. గర్భఫలాన్ని ఇచ్చి మంచి కుమారుని ఇచ్చిన. గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుని నామాన్ని మహిమకు. ఎంత గొప్ప దేవుడు. ఇటురా సాక్ష్యం. ఇట్లా అనేక మంది బాగు చేసిన దేవుడు. చెప్పమ్మా.
నా పేరు లావణ్య.
లావణ్య, ఎవరు?
మోటకొండూరులో ఉంటాను.
మోటకొండూరు.
ఇక్కడ ఉన్న అయ్యగారు అమ్మగారు నాకు హృదయపూర్వక నమస్కారాలు. దేవుని నామానికి వందనాలు. నాకు పెళ్ళై 13 సంవత్సరాలు.
13 ఏండ్లు సంతానం లేదు, 13 ఏండ్లు ఇంకా.
మధ్యలో ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చి 3 మంత్స్, 4 మంత్స్ కాగానే పోయేది. ఇంకా అక్కడికి అయ్యగారు ప్రేయర్ చేయమని ఫోన్ చేసిన. 5 మంత్స్ అయినాక తర్వాతకి నాకు నిద్ర లేదు, అన్నం లేదు, తిండి లేదు, ఏదో వచ్చి నన్ను చనిపో చనిపో అని భయం.
ఎన్ని రోజులు లేదు?
3 మంత్స్. 3 మంత్స్ మొత్తం అసలు ఏం తినలేదు, ఏం తాగలేదు, నిద్ర లేదు. నాకు అబార్షన్ చేయించుకోవాలనిపించేది. ఒక్కొక్క టైంలో ఎవరు లేకపోతే నాకు చనిపోవాలనిపించేది. ఆ టైంలో నేను అయ్యగారు ప్రేయర్ చేస్తే స్వస్థపరిచాడు దేవుడు, మంచి కుమార్తెనిచ్చాడు. ఇప్పుడు 3 మంత్స్ బేబీ.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా. బాగా ఏడ్చాడు. బిడ్డ ఏం కాదు, నేను ప్రార్థన చేస్తాగా అమ్మా, నేనున్నా, ఏం కాదు బిడ్డ అని ధైర్యం చెప్పే. చచ్చిపోతాయ్యా, రాత్రంతా నేను ఒకటే ఫోన్ చేసేది అయ్యా, అర్ధరాత్రి ఫోన్ చేసి ఏం కాదు బిడ్డ, నేనున్నా కదా, దేవుడు ఏం కాదని ఏడ్చుకుంటే ప్రార్థన చేసిన. డాక్టర్ అమ్మ కూడా కష్టం, బాగా కాలు వాసినాయి, బాగా ఇబ్బంది ఉందని చెప్పినది. ఆ హాస్పిటల్లో డాక్టర్ ఏమన్నది, నీ పాస్టర్ దగ్గర చర్చ్ ఉందా, పాస్టర్ దగ్గర పోయి ప్రార్థన చేయించుకో, నీకు దేవుడు గొప్ప కార్యం ఆమె చెప్పినది. ప్రార్థన ద్వారా దేవుడు మంచి కుమార్తెనిచ్చినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 13 ఏళ్ళు, ఎన్నేళ్ళమ్మా? 13. ఆశతో చూసినది, నాకు సంతానం కాదా అయ్యా అనుకున్నది. కన్నీళ్ళతో ప్రార్థన చేసిన దేవుడు మంచి కుమార్తె ఇచ్చాడు. గట్టిగా కొడదామా? దేవునికి మహిమ, ఘనత, ప్రభావం ఆయన ఒక్కరికే చెందును గాక. ఆమేన్. విన్నారా సాక్ష్యం? ఎంతమంది విన్నారు? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు మన మధ్యనున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతురా? నమ్ముతేనేగా దేవుని కార్యం చూస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి మందిరం కట్టాలి, మందిరం సరిపోతలేదు, మందిరం మరి పెద్ద చేయాలని ఆశ కలిగి ఉన్నాం. మరి ఎందుకంటే రేపు కూర్చొని మాట్లాడతారని సంఘం అన్నారు. మరి మీరు కూడా భర్తలతో పాటు మీరు ఉంటే బాగుంటారు. ఉంటారా? రేపు చూస్తా, అందరూ చూస్తా, ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే మందిరం కదా దేవుడు. మరి మీరందరూ ఇదంతా చిన్న చర్చి, ఇదంతా కట్టి మంచిగా పిల్లర్లు పోసి మంచిగా స్లాబ్ పోదాం. ఎంతమందికి అట్లా సంతోషం ఉన్నారు? ఏం కట్టాలట చెప్పు ఇంకా.
శుక్రవారం నాడు మనవరాలు శుక్రవారం నాడు మన ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి మంచం వచ్చేసుకుందా, దెబ్బ బాగా తాకింది, మొత్తం కింద వచ్చేసింది.
దగ్గర పెట్టుకోవాలి. మనవరాలు.
హైదరాబాద్ కాదు, భువనగిరి హాస్పిటల్ క్యాన్ తీస్తే ఏం కాలే, ప్రార్థన చేసాం.
గట్టి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఆడుకుంటూ ఆడుకుంటా మంచము ఆ అమ్మాయి మీద పడ్డది. వెనక భాగం తాకిన చిన్న మెదడుకి దెబ్బ, వామిటింగ్ చేసుకున్నది. అయ్యా అని ఏడ్చినాడు. అయ్యో ఎప్పుడయ్యా అంటే ఇప్పుడంటే ఏం కాదు, అభయం కేక. ప్రార్థన చేసిన వెంటనే డాక్టర్ అన్నాడు, ఇదిగో చిన్న పిల్లలు తీసి ఎక్స్రే తీసుకురాపండి, ఏం కాదు, నార్మల్ రిపోర్ట్ వస్తుంది. నార్మల్ రిపోర్ట్ వచ్చింది. దేవుడు మరణం విడిపించాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించును గాక. చెప్పు త్వర త్వరగా రెండు మాటలా.
సమయం ఇచ్చిన అయ్యగారికి, అలాగే కూడి వచ్చిన పెద్దలందరికీ, అమ్మగారికి, అయ్యగారికి వందనాలు.
వందనాలా?
నా సాక్ష్యం ఏంటిదంటే, నేను పోయిన ఆదివారం ఆరాధనలో అటు దొర్లి ఇటు దొర్లి మొత్తం ఎవరో కొట్టిన దానికంటే ఎక్కువ మనిషి అన్న కొడితే మరల రేపు మన సంగతి చూడొచ్చు అన్న ఆలోచన అన్న ఉంటుంది కావచ్చు. కానీ అసలు నా ఊపిరి ఆడనంతగా, అసలు చనిపోతానేమో అన్నంతగా ఉక్కిరి బిక్కిరై ఏడ్చిన, నా వల్ల కాలే, మందిరం నుంచి వెళ్ళిపోవాలి అమ్మ, అయ్యి అంత భయమైంది నాకు. ఇక నరకమే అవుపడ్డది. ఇక నరకం అవుపడితే నేను మరలా తెల్లారి మంచిగా ఉన్న సోమవారం ఆ నైట్ అంతా తిరుగుతున్నా కానీ సాతాను గాడు ప్రార్థన చేసుకొని ఇస్తలేడు. ప్రార్థన కాడికి పోదామంటే కాళ్ళు మంటలు అవుతున్నాయి, చేతులు ఏం చేద్దాంలే అన్నట్టు అయిపోతుంది. రీల్స్లో దేవుని ఇట్లాంటి సేవకుల ద్వారా ఇట్లా మాటలు వింటున్నా, వాళ్ళ వీళ్ళ వింటున్నా కానీ మామూలుగానే వింటున్నా, మళ్ళా తీసేస్తున్నా, మామూలుగా వింటున్నా తీసేస్తున్నా. ఇక రాను వచ్చింది మంగళవారం ఉపవాస ప్రార్థన. ఇక నేను అనుకోలేదు, నైట్ అర్ధరాత్రి నుంచి జ్వరం మొదలుకుంటే అసలు నా మెడలు, నా కాళ్ళు, చేతులు అమ్మ పోయే కలలో కూడా నన్ను విడిచిపెడతలేడు సాతాను గాడు. నేను మస్తు భయపడ్డా, ఏడ్చినా. ఇక నా వల్ల అయితేలే దేవుడా, నేను పాపం చేసింది ఏంటో, నా పాపం నాకు బయలుపరచు దేవుడా అని ఏడుస్తున్నా కానీ ప్రార్థించలేకపోతున్నా. అయినా ఏం నాకు ఏ దర్శనం రాలేదు. అలాగే మూలుగుతున్నా, మా నాన్నమ్మ నా దగ్గర ఉన్నది, జెండుమ రాసి ఏసు రక్తం పెట్టి అని ఏడ్చుకుంటా, మా వాళ్ళని చనుగునుక్కుంటా, ఒక్కడే అయిపోయిండు కొడుకు, వాళ్ళకి ఇంతనన్నా పట్టింపు లేదని ఏడ్చుకుంటా ప్రార్థించింది. నువ్వు గుళ్ళకు కానీ ప్రార్థించు, దేవుడు సాయం చేస్తాడు నాయనమ్మా అని అన్నా. ఇక అట్లనే వండుకున్నా. మళ్ళా తెల్లారి రానీకి చేతనైతే లేదు, చేత కాకున్నా సరే కానీ మందిరంలో పోయి వండుకుంటా. 1000 దినములు గడుపుట కంటే నా మందిరంలో ఒక్కరోజు గడుపుట శ్రేష్టమని దేవుడు అన్నాడుగా. నాకు చేత కాకపోయినా పర్లేదు, ఈ రోజు నన్ను అయ్య కూడా ఏమన్నా మంచిదే, నేను అలా మందిరంకి వచ్చి పడుకుంటే చాలా అనుకున్నా. మరి అన్నట్టుగానే నన్ను ఎవ్వరు ఏమనలే. వస్తే మస్తు ఘోరమైన బలహీనత, ఇంకా మందిరంలోకి అడుగు పెడితే ఇంకా బలహీన అయిపోయినా. ఎంత బలహీన అంటే ఎంతో ప్రార్థన, మందిరంలోకి వస్తే ఖచ్చితంగా నాకు ప్రార్థన వస్తుంది, ఎందుకంటే నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసిండు దేవుడు, ఇదెంత అనుకొని నేను వచ్చిన. ఆహా అట్లా కాలే, ఇంకా వేరే నేను అనుకున్నది ఒకటైతే ఇంకోటి జరిగింది. నేను ఘోరంగా 10% నిద్రించుదామని నేను అనుకుంటే సాతాను గాడు మొత్తం బోర్ల బొక్కల పడబెట్టి నిన్నే. ఇక అయితే అప్పుడే ఇక తిమోతన్న వంశాలు చెప్పిండు, అమ్మ నా గురించి ప్రార్థించింది, అన్న కూడా ప్రార్థనలు పెట్టిండు. ఇక అయ్య వాక్యం అందుకున్నప్పటి నుంచి మొదలు పెడితే నాకు ఇక కండ్లకు నీళ్ళు వస్తున్నాయి, అసలు నేను వినలేకపోతున్నా, నాకు ఒళ్ళంతా నొప్పులు అవుతున్నాయి, లేచిపోదామని నా మనసు వస్తుంది కానీ నేను పోను అని నాకు ఒక పట్టుదల ఉన్నది. అయినా సరే కాళ్ళు గుంజినా మంచిదే, కాళ్ళు చేతులు ఇట్లా ఇట్లా అనుకున్నా మంచిదే, నీళ్ళు అయినా సరే ఇక్కడనే ఉంటానే ఏడుస్తున్నా. నేను ఏడుస్తుంటే నా చెల్లె చూసి ఒకటే ఏడుస్తుంది, నా బాధ ఎవరు చెప్పుకోవాలయ్యా అని మళ్ళీ మనసులో ఏడుస్తున్నా ఏడుస్తున్నా ఏడుస్తున్నా. అట్లనే ఏడుస్తుంటే దేవుడా మొదట నిన్ను వెతకమన్నావయ్యా, నేను పైసలు ఉన్నాయి, సూది డాక్టర్ల వైపు చూడలే, ఎందుకంటే డాక్టర్లు దేవుడు సృష్టించిన మనుషులే. నేనయ్యా నువ్వు ఫస్ట్ బాగా చేస్తావయ్యా, నువ్వు మనుషులు కూడా నువ్వు సృష్టించిన నువ్వు సృష్టికర్తవయ్యా, వాళ్ళు కూడా నువ్వు పలానా పో అని చెప్తావు. నీ వాక్యం విన్నాక నాయన నాకు ఇట్లనే నా ఒళ్ళంతా నొప్పులుంటే నేను డాక్టర్ దగ్గరికి వెళ్తానయ్యా, ఆ డాక్టర్ను పుట్టించింది కూడా నీవే అయ్యా. ఆ అన్యుడు అనుకుంటాడు మీ దేవుడు బాగా చేయలేదా అని అనుకుంటే వాని కర్మ. ఎందుకంటే నా దేవుడు నన్ను ఎట్లా సృష్టించిండో నిన్ను కూడా సృష్టించిండు. ఒక ఆయుధం పెట్టిండంటే అది దేనికో పనిచేస్తుంది, ఉత్తగానే భూమి మీద పడిపోదు.
త్వర త్వరగా.
అట్లా అనుకొని ఒకటే ఒక ఇంజక్షన్, టాబ్లెట్లు కూడా ఇప్పుడు అట్లనే ఉన్నాయి. నా జ్వరాన్ని దేవుడు నయం చేసిండు. ఆ తెల్లారగా ఏంటిది, మన దేవుడు పుట్టినరోజు ఆ మబ్బుల అయ్యా ఫోన్ చేసిండు జాషువాకు, మా బావకు. ఆ ఫోను అర్ధరాత్రి 12 దాకా వెయిట్ చేసిన, ఆ 2 గంటలే 3 గంటలే సోయి తప్పిపోయి పడుకున్నా. అంత నిద్రలో కూడా ఆ ఫోన్ శబ్దం నా హృదయానికి తాకింది. ఎమ్మటి లేచిన, అయ్యా నేను ఎప్పుడు స్నానం చేసేది వచ్చేది అయ్యా, ఎందుకంటే నేను అన్యుడిగా ఉన్నప్పుడే ఓ పెద్ద భక్తిపరునిగా ఫీల్ అయ్యేది. ఇలా నాది ఏం లేదయ్యా, నేను స్నానం చేసి పరిశుభ్రతగా నీ ఆలయంకి రావాలయ్యా. నీ ఆలయం నన్ను ఎన్నోసార్లు ఆదరించింది, కన్న తండ్రి వలె కన్న తల్లి వలె అనుకున్నాను. ఆ ఇచ్చిన సమయంలోనే మరి అయ్యా అంటే నేను వచ్చే ముందుకు అయ్యా అందరు బయటకు తీసుకొని రావద్దు, అయ్యా ఏం చెప్తాడో అది వినాలే, ఇని క్యాండిల్స్ జ్యోతి వెలిగించుకొని నేను బయట ఊరేగింపులో దేవుని పాల్గొనాలనుకున్నా. అలాగే నాకు సమయం ఇచ్చిండు అయ్యా, అట్లనే నా కోరిక నెరవేర్చిండు, నన్ను బలపరిచిండు. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నాకు దర్శనాలు చాలా రోజులు అవుతున్నాయి, రావట్లేదు. అంత బలహీనత సాతానుగాడు ఇదే మందిరంలో నన్ను కొట్టి వండబెట్టిండు కదా సాతానుగాడు. మరి ఆయన అంత ఈ రోజు చూసిండు. ఎట్లా అంటే ఫస్ట్ ఆరాధనలో ఏ రోజు ఏదైతే అది అయింది, నా మీద ఉన్న సాతాను కాలిపోయి దేవా నీ ఆత్మ కుమ్మరించన్నా. ఫస్ట్ ఆరాధనలో రాలేదు. ఇక లాస్ట్ చివరిలోనైనా నన్ను క్షమించు దేవా, క్షమించి నీ ఆత్మ నింపంటే అయ్యలో ఉంది. ఎంత చక్కగా మాట్లాడిందంటే, తల మీదకి పోయి చేతి రాబోతుందంటే చేతు రావడమే కాదు, ఈ అయ్య అవుపడ్డాడు, నాకు పాలయ్య కూడా అవుపడ్డాడు. ఇట్లేంది రెండు అవుపడ్డాడు అంటే అది నాకు అట్లా ఆలోచన కల్పించిండు దేవుడు. ఇట్లా ఇట్లా రెండు సార్లు కొట్టిండు. ఆ కొట్టింది కాక మళ్ళీ నా ఇంట్లో ఉన్నట్టుగా నేను ప్రార్థించుకుంటే నా గదంతా చీకటిగా మారింది. ఒకటే గద్దింపు వచ్చింది, ఈ బిడ్డని నేను ఆశీర్వదిస్తున్నానని గట్టిగా గద్దించిండు. నేను ప్రార్థించుకున్న చోట్ల ఒక ఫోకస్ లైట్ పడ్డట్టుగా ఒక వర్షం కుమ్మరించింది అయ్యా. ఈ దర్శనం ఇచ్చినందుకు, అయ్య ద్వారా ఈ దర్శనం వచ్చినందుకు అయ్యకు వందనాలు.
హల్లెలూయా.
నా యేసయ్యకు మహిమ కలుగును గాక. నేను బలహీనంగా ఉన్నోని బలపడ్డా. మీ అందరి ప్రార్థనలు థ్యాంక్స్. అలాగే జీసస్కు చెప్పలేని కృతజ్ఞత.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడితే రావలేక. మనల్ని వేధిస్తున్న, పీడిస్తున్న శోధన అంతా కాలిపోయినది. దేవుడు మంచి వెలుగునిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించును గాక.